తొందరగా ఉంగరాలు.
ఏమిటి ఏమండి, ఈ ఉంగరాలు నాకు ఇచ్చినట్టు మీ రంగనాయకి తెలిసినా మిమ్మల్ని బ్రతుకునేదేమోనండి.
ఓరయ్యలో, ఈ ఉంగరాలు ఇది మింగేయాలని చూస్తుంది కావాలి. ఎరువు అని ఏడ్చి రాబోయేది. ఓ నాయనమ్మ, ఓ
ఏమండి వద్దులేండి, అలా ఏడుస్తూ పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికి, తీసుకోండి.
వదిలేండి, ఉంచుకోండి.
వద్దండి,
వదిలే, ఉంచుకోండి. తీస్తే నా మీద వచ్చే
అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగానండి, లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెబ్బరటండి. ఏమండి?
ఒట్టు పెట్టకపోతే ఇచ్చేదా నేను?
పరే అవునండి.
ఎదమ్మండోడు గప్పుకుని తొందరపడ్డా.
ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
తాంబూలం వద్దండి, అది అలవాటు లేదు.
అవునండి. ఏ
వెనకో పాలేసుకుంటే గుండెల్లో టెక్కెట్ చచ్చేంత పని.
పోనీ గంధం రాసుకుంటారా?
అబ్బా, అది రాయండి. మీరు చల్లా తెరిస్తే నా ఆనందం రండి.
కూర్చోండి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, నీ తోడైన మగవాడు నేడెవడు, నీ తోడైన మగవాడు నేడెవడు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. వెన్నెలెందుకోయి నా కనులుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా, పెదవులుండగా కళ్ళు కళ్ళు కలిసనంటే కయ్యాలే పడతాయి. కళ్ళు కళ్ళు కలిస కయ్యాలే పడతాయి.
ఏం సొమ్ము ఏం నీ సొమ్ము
మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి. మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేగా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా, ఇక నీదిరా, ఇక.
ఈ ముందు వచ్చింది.
బాబుగారు, మా అమ్మాయి చింతామణికి మీ మీద మనస్సు ఇట్టే కుదిరిపోయిందండి.
ఆ కుదిరిన సంగతి నాకు అర్థమైంది.
అవునా? కుదిరిపోయిన మనస్సు అట్టే నిలబడిపోవాలంటే మీకు ఒక చిదంబర రహస్యం చెప్తాను.
రహస్యం చెప్పు.
నాకేమిస్తారు? నాకేమిస్తారు? ఏదో కులపు లక్షణం చేతిలో పడకపోతే మాట రాదు.
అది మర్చిపోతుంది.
అలా దొడ్డి వాకిట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇక్కడ కాదండి, పెరటి గుమ్మండి.
తొలి చూపు నులి వీడి కిరణాలలో, తొలి వలపు జలకాలు చెలి కనులలో. తొలి చూపు నులి వీడి కిరణాలలో, తొలి వలపు జలకాలు చెలి కనులలో. విను వీధిలోన విహరించుదామా, విను వీధిలోన విహరించుదామా, సుధలు నేనందుకోనా, అధరాల సుధలు నేనందుకోనా, తొలి చూపులు వేడి కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో.
ప్రియ, ఈరోజు ఎంత అందంగా ఉన్నావు చెప్పమంటావా? ఆ రజనీకర మోహన నీ నగుమో బోలునదే, కొలనిలోని నవకమలదళములు నీ నయనముల పోలునదే. ఎచట చూచిన ఎచటకేగిన నీ రూపమదే కనిపించినదే. తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబోకే. తల నిండా భూదండ దాచిన రాణి మొలక నవ్వులతో మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలివో, మొగలి రేకులలోని సొగసువో. పూలవానలు కురియు మొయిలివో, మొగలి రేకులలోని సొగసు. నా రాణి తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
అవును, ఈ పూట పూర్తిగా ముస్తాబైన ఏమిటో కథ.
ఆహా, కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబే కూర్చున్నాను తెలిసిందా?
అబ్బా, అప్పుడే వచ్చినదో కోపం. ఎంత ముక్కు పట్టని చెప్పవే.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకముగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబే కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరండి.
ఏ చండాలు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపో. ఏదో హాస్యమున కన్న మాటలకు అంత అలుపు ఎందులకు?
అవ్వ, హాస్యమట హాస్యం, హాస్యములు కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలు మండు హాస్యమా చెప్పండి?
పోనిమ్ము పొరపాటు కానీ ఆ సుబ్బారావు ఎందుకు వచ్చాడు?
అమ్మో, గొంతులో ఏదో మలినం ఉండనే ఉన్నది. యాండి యాండి, ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూచినాను. వీధి గుమ్మమును వచ్చిన చో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని. పెరటి గుమ్మం కడుకు వచ్చేసరికి అతను ఏం చేశాడో తెలుసా?
ఏం చేశారు?
పడాలంటూ తలుపు తెరుచుకుని బడాలను బయటకు వచ్చినాడు. ఆ పాటున నన్ను చూచి ఆతడును, అతని చూచి నేనును తెల్లబోయిన. అంతటితో అతనికి అనుమానము కలుగకుండానట్లు కోడిగములాడుచు కొంత దూరము వెంట కూడా వెళ్ళవలసి వచ్చినది.
ఏమండి, ఎలాగూ కోడిగిమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి వచ్చారుగా, మరి ఎందులకే తెంచితరి సుబ్బారావు గారు అని మీరు ఆయన అడగలేకపోయారా?
అడిగిన మేళము కావలసి వచ్చినా అని చెప్పినాడు.
ఏం చెప్పాడు? మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పిన తమరు కోపగించుకున్నారు కదా.
అలే వారే, నాకెందుకండి కోపం? అయినా నా ఏదైనా దోషములని కదా.
శభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేది, మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక అదరుచో బెదరుచో పెరడ అదిగో మక్కువ చిక్కించుకున్నావు. అప్పుడే వచ్చినదా కోపం?
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్ని నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని అంతలో ఒక భాగ్య మిత్రులకు పడి బహుకాల సమావేశంలో పరమాదరము చేతు కుశల పరిస్థితులు వేసిపోయి అందువలన అడుగుటకు అవకాశం లేకపోయింది.
సరే, నేనే చెప్పేదని కానీ సావధాన చిత్తులే ఆలకించాలి మరి, సరేనా? ఏమండి, మేడం కొరకు వచ్చారు కదా సుబ్బారావు గారు, అతన్ని మా అమ్మ మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా అతను ఏం చేశాడో తెలుసా? వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలుపెట్టాడండి.
సుబ్బారావు అలాగా వాడి పని రేపు చూస్తావా?
ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చక్కన మేడ దిగిపోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుట్టుకని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనంటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రిదాన, ఈ మాట నేను వేదంగా ఇప్పుడు నమ్మలేదు. నాతో నీ వెన్నడైనను నలుసంత అబద్ధమాడమని కదా నా నమ్మకం.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులంలో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటయో ఏలా నేను ఇన్ని మాటలు నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎవరి మాటయో ఏల నిన్ను ఎన్ని మాటలు శ్లాఘించలేదు. ఎందరు లేరు ఎందరు లేరు భారవనదే క్షణ నిప్పురమం ఎందరు లేరు. కందనల్ కందువ పాటనల్ పెటుల గారడి చేయుచు
గారడి చేయించు.
దొళ్ళదోపుగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ. దొళ్ళదోపుగా వందను పేరు గుంజుకొను వారలు ఎందరులే. కానీ విశుద్ధ వృత్తిని చందముల చింతామణి, విశుద్ధ వృత్తిని చందముల గుణాకుల విచారణ సల్పెడు వారు కల్గిరే. ఆ ఆ ఆ ఆ ఆ